అనంతపురం జిల్లాకు 5 సంవత్సరాల కాలంలో సీఎం జగన్ ఏం చేశారో చెప్తారని సభలో ప్రజలు ఆశగా ఎదురు చూశారని పయ్యావుల కేశవ్ అన్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అనంతపురం జిల్లాకు ఎన్నో హామీలు ఇచ్చారు. అవన్నీ ఇప్పుడు నెరవేర్చారా అని నిలదీశారు. అధికారం పోతుందన్న భయంతో జగన్ తప్పుగా మాట్లాడుతున్నారని ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి, ప్రజల పక్షాన రాస్తున్నటువంటి పత్రికలని, పత్రికల యజమాన్యాల్ని తిట్టడం, వాళ్ళకే మీడియా ఉంది నాకు మీడియా లేదు అని అంటూ తానేదో ఒక బాధితుణ్ణి అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఓ ముఖ్యమంత్రి, రాష్ట్రానికి అధినేత నువ్వు, నీ కనుచూపుతో ఈ రాష్ట్రం నడిచేటువంటి పరిస్థితుల్లో అంత బేలగా, బలహీనంగా, దిగజారి చేతగాని వాడిలాగా, ఏమి చేయలేని వాడిలాగా వాళ్ళందరూ ఏకమయ్యారు అంటూ తాను ఒక బాధితుణ్ణి అని ప్రజలతో సానుభూతిని పొందేటువంటి ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని చూస్తే ఆయనకి తన పతనం తప్పదు అనేటువంటిది అర్థమైంది. కాబట్టే మీరు ఏం చేశారో చెప్పండి. ఉరవకొండ ప్రజానీకానికి నేనేం చేశానో చెప్తాను. ఇందా నేను చెప్తున్నా, నువ్వు ఒక చేతగాని దద్దమ్మవి, అసమర్థుడివి, ఉరవకొండ ప్రజానీకానికి నష్టం కలిగించినటువంటి వ్యక్తివి. నీ వల్ల 300 కోట్ల నష్టపోయినటువంటి జీబీసీ రైతాంగం ఒకవైపు ఉంటే, అదే జీబీసీని 300 కోట్లు పెట్టి అభివృద్ధి చేసిన పయ్యావుల కేశవ్ మరోవైపు ఉన్నాడు. నీ వల్ల 300 కోట్లు నష్టపోయిన రైతాంగం ఒకవైపు ఉంటే, 300 కోట్లు అభివృద్ధి చేసినటువంటి పయ్యావుల కేశవ్ మరోవైపు ఉన్నాడు. ఇది నా ధర్మంగా చేశాను. నేను నమ్మిన రైతుల కోసం, ఆ రైతుల కష్టాలు వాళ్ళ బాధలు తొడవాడి అని అంటే వాళ్ళ పొలాలకు నీళ్లు పోవాలి సక్రమంగా అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాన్ని నిలదీసి పోరాడి ఆ రోజు పనులు చేయించాం. ఇక 1,50,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తే 50,000 చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. 2 లక్షలతో ఇల్లు కట్టాం. మరి నువ్వేం చేసావు? 1,50,000 కేంద్ర ప్రభుత్వం, మరో 30,000 ఉపాధి హామీ పనుల కింద ఇచ్చి 1,80,000కే దించావు. నీదొక్క పైసా కూడా లేదు. పేదవాడు ఇల్లు కట్టిన దాంట్లో ఈ ప్రభుత్వాన్ని ఒక్క పైసా కూడా లేదు. I can challenge. ఇవాళ నేను చెప్తున్నా, అభివృద్ధి ఎక్కడెక్కడ జరిగిందో చూపిస్తాను రా. దా జీబీసీ కెనాల్ మీదకు పోదాం, రా బెలుగుప్పలో కెనాల్ మీదకు పోదాం. అనేదో అమరావతిలో కొన్నాడని, ఏ మీ అబ్బు సొమ్ము ఏమన్నా పెట్టుకున్నామా? 4.5 ప్రభుత్వం, 4.5 సంవత్సరాల పాటు నీ గవర్నమెంట్ 5 ఎంక్వైరీలు వేసింది కదా, ఏమన్నా తెలిసింది ఆ దొంగ సొమ్ము ఉందని? నా డబ్బుతో అకౌంట్ ట్రాన్స్ఫర్లో కొన్నానని అసెంబ్లీలో చెప్పా, ఇవాళ చెప్పా. నేనేం కబ్జాలు చేయలేదే. కబ్జాల చరిత్ర గురించి ఉరవకొండలో ఈరోజు కథలు కథలుగా మాట్లాడుకుంటున్నారు, నేను చెప్పాల్సిన పని లేదే.
ఇకేంటి సీఎంఆర్ఎఫ్ గురించి ఏందో ఒక పేదోడికి 8,000 ఇస్తే కండువా వేసుకోమన్నాడంట, ఆయన ఎవరో ఈయన దగ్గర వాపోయాడంట. మరొక 500 మంది వైఎస్ఆర్సీపీ కుటుంబాలకి ఆనాటి ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ వచ్చింది మీ నోటితో చెప్పలేకపోయారు విశ్వేశ్వరరెడ్డి గారు? గవర్నమెంట్లో మీరే ఉన్నారు కదా, ఉరవకొండలో సీఎంఆర్ఎఫ్ వచ్చిన వాళ్ళ జాబితా రిలీజ్ చేయండి. దాంట్లో తెలుగుదేశం ఎంతమంది, కమ్యూనిస్టులు ఎంతమంది, కాంగ్రెస్ ఎంతమంది, వైఎస్ఆర్ ఎంతమందో తెలుస్తుంది.